బీజేపీ పార్టీ నిన్న మోడీ మోడీ గారు రాజస్థాన్లో చెప్పిన మాట ఎంత ఘోరంగా మాట్లాడారు ఎంత విషయం చిమ్మే మాటలు మాట్లాడారు మోడీ గారు నిన్న కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తేనట కాంగ్రెస్ పార్టీ అది కారణం లేకొస్తేనట మంగళసూత్రాలు లాక్కొని ముస్లింలకు ఇస్తారట ఇది ఎక్కడ భాష ఇది ఎక్కడి ద్వేషం ఎందుకని ఏ మంగళసూత్రాల గురించి మాట్లాడుతున్నాడు మోడీ గారు రాజస్థాన్ లో మాట్లాడిన మాటలు మోడీ గారు విషం చిమ్మే మాటలు ద్వేషాన్ని నింపే మాటలు ఏ రాజశేఖర రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించారో అదే బీజేపీ పార్టీ ఈ రోజు వరకు కూడా తీరు మార్చుకోలేదు బీజేపీకి తెలిసిన రాజకీయం వల్ల మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ చిచ్చులో ఆ మంటలో వాళ్ళు చలిగాచుకోవాలి ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించారు బీజేపీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని అంతగా వ్యతిరేకించారు అదే మాటలు మళ్ళీ ఈ రోజు వరకు కూడా మోడీ గారు ఎంత దారుణంగా ఒక ముఖ్యమ ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ద్వేషాన్ని అసూయను ఎన్ని నింపుతూ ఎంత విద్వేషాన్ని నింపుతూ మంగళ సూత్రాలు తెంచి ముస్లింలకు ఇస్తుందంట కాంగ్రెస్ పార్టీ ఏ మంగళ సూత్రాలు మోడీ గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్లో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోత్రా ఘటనలో ఎన్ని మంగళ సూత్రాలు తెగాయి మోడీ గారు సమాధానం చెప్పాలి మీరు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మణిపూర్లో ఎన్ని మంగళ సూత్రాలు తెగిపోయాయో మోడీ గారు సమాధానం చెప్పాలి ఈయన మాట్లాడేది ప్రజల శ్రేయస్సు గురించి ఎప్పుడు ఆలోచన లేదు ప్రజల గురించి మోడీ గారికి దమ్ముంటే ఆయన చేసిన అభివృద్ధి గురించి మాట్లాడాలి మేమిది చేశాము మాకు ఓట్లు వేయండి అని అడగాలి మోడీ గారికి దమ్ముంటే రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాడే సంవత్సరానికి ఇప్పటికి పది సంవత్సరాలు అయింది మోడీ గారు ప్రధానమంత్రి అంటే ఇరవై కోట్ల ఉండాలి మన రాష్ట్రానికి ఎన్ని వచ్చాయి కోటైనా వచ్చాయా పది లక్షలైనా వచ్చాయా లక్ష అయినా వచ్చాయా దానికి సమాధానం చెప్పాలి మోడీ గారు ఏం చెప్పాడు మోడీ గారు రైతులకి ఆదాయం దుగ్ణం చేస్తామన్నాడు డబుల్ చేస్తామన్నాడు అయిందా రైతులకు ఆదాయం డబుల్ అయిందా అప్పుల పాలు లేని అప్పుడు అప్పులు లేని రైతున్నాడా ఈ రోజు దానికి సమాధానం చెప్పాలి మోడీ గారు ఇవన్నీ చెప్పరు కానీ మన రాష్ట్రానికి ఏమో పది సంవత్సరాల నుంచి వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాడు మోడీ పది సంవత్సరాల క్రితం రావాల్సింది ప్రత్యేక హోదా పది సంవత్సరాల క్రితం రావాల్సింది మన రాజధాని పది సంవత్సరాల క్రితం రావాల్సింది మన పోలవరానికి డబ్బులు ఇవన్నీ ఏవి చేయకుండా ఈ రోజు విషం జిమ్మే మాటలు మాట్లాడుతున్నారు ఒక పక్క రాహుల్ గాంధీ గారు